ఉమ్మడి మెదక్ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి మనం ఉన్నటువంటి ప్రాంతం ఇది రామాయంపేటకు వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి. వరంగల్ నుంచి వరంగల్, సిద్దిపేట, ఇక్కడ నుంచి రామాయంపేట, మెదక్, అలాగే నిజామాబాద్ వెళ్ళాలంటే ఈ ఒక్క రహదారే ప్రధానమైనటువంటి రహదారి. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాం, అట్లాంటి రహదారి పూర్తిగా వరద నీటిలో చిక్కిపోయింది చిక్కుకొని పోయిందని చెప్పాలి. ఉదయం నుంచి కూడా ఉదయం ఎనిమిది గంటల ప్రాంతం నుంచి కూడా ఇక్కడ ఇదే పరిస్థితి నెలకొంది. సో వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో రామాయంపేట నుంచి రావాలన్నా అటు నిజామాబాదు, రామాయంపేట, మెదక్, అక్కడ నుంచి ఇటు వరంగల్ కానీ, సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ వెళ్ళాలంటే వెళ్ళాలంటే ఈ రహదారినే ఎక్కువగా యూజ్ చేస్తారు వాహనదారులంతా కూడా. సో అట్లాంటి ప్రాంతం అంతా కూడా ఉదయం నుంచి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇక్కడే నీరంతా కూడా వరద నీరు భారీగా చేరడంతో పూర్తిగా వాహనాలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఒకసారి విజువల్స్ మనం ప్యాన్ చేపించాం, కెమెరామెన్ ప్యాన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వెహికల్స్ అన్ని కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదంతా కూడా సిద్దిపేట నుంచి అటు వరంగల్, సిద్దిపేట, అట్లా కరీంనగర్ ప్రాంతాల నుంచి రామాయంపేట, మెదక్ వెళ్ళాలంటే ఈ రహదారి. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాం. ఈ ఈ వాహనాలన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి వాహనాలే ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి, ఇక్కడికే వచ్చి నిలిచిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వరద తగ్గితే వెళ్దామనే ప్రయత్నం చేస్తున్నారు వాహనదారులు, కానీ ఉదయం నుంచి కూడా ఇక్కడ ఇదే పరిస్థితి నెలకొంది. వరద తగ్గే అవకాశం అయితే లేకపోవడంతో సో వాహనాల్లోనే ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు ప్రయాణికులు అయితే తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. బస్సులో వచ్చిన వారంతా కూడా బస్సులు నిలిచిపోయిన పరిస్థితుల్లో వారంతా కూడా ఇక్కడే వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రామాయంపేట నుంచి వచ్చేటటువంటి వరద నీరంతా కూడా ఈ విధంగా ప్రధాన రహదారికి రావడం రావడంతో తీవ్ర స్థాయిలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇక రేగోడులో కూడా ఇంతే పరిస్థితి నెలకొంది. రేగోడు వాగులో కూడా ఒక వ్యక్తి చిక్కుకొని పోయాడు. కొట్టుకునే కొట్టుకునే క్రమంలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు తాడు సాయంతో అతన్ని కాపాడే ప్రయత్నం చేశారు. సో మొత్తంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగానైతే ఇదే పరిస్థితి నెలకొంది. సో వరదలు ఎక్కువగా వస్తున్నాయి, ప్రధాన రహదారులు కూడా దిగ్బంధం కావడంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు.